హాయ్ అండి. లాస్ట్ టైం ఇక్కడ తమలపాకులు చాలా వరకు కట్ చేసేసాను కదా. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న ఆకులు మళ్ళీ వస్తున్నాయి. చూసారు కదా, చిన్న చిన్న ఆకులు, క్యూట్ తమలపాకులు. సో 3 ఇయర్స్గా మన గార్డెన్లో జరిగిన ఒక అద్భుతం అయితే జరిగిందనమాట. ఈ గన్నేరు చెట్టు కొన్నాను, పెట్టాను, కానీ ఎప్పుడు చూసినా పువ్వు అయితే పూయలేదు. 3 ఇయర్స్ నర్సరీలో కొన్నప్పుడు ఒక చిన్న పువ్వు ఉంది దానికి, అప్పుడు కొన్నాను. ఫస్ట్ ఈ ప్లాంటేషన్ అన్ని కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాక చేయించినప్పుడు పెట్టిన మొక్క అనమాట. తర్వాత నుంచి ఎన్నిసార్లు కట్ చేసినా చిగురు వచ్చి ఆకులు వచ్చి పెద్దగా అవుతుంది, కానీ ఎప్పుడు పువ్వు అన్నది అయితే రాలేదు. ఫైనల్లీ ఈరోజు వాటరింగ్ చేస్తుంటే ఇప్పుడు పువ్వు కనిపించింది అనమాట. పువ్వు అయితే ఎంత పెద్దగా ఉందో గన్నేరు పువ్వు. కొయ్యాలని మనసు రావట్లేదు, కానీ ఫస్ట్ ఫ్లవర్ కదా, చూడటానికి ఎంతో బాగుందో. యాక్చువల్గా రోజులా ఉంది ఈ గన్నేరు పువ్వు.
జాన్ 26కి ఒక్క పువ్వు పూసింది. ఇప్పటికీ ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ పూసినాయి. స్టార్టింగ్లోనే దీనికి ఏం పువ్వులు పూయట్లేదు అని చెప్పేసి తీసేద్దాం అనుకున్న ప్రతిసారి ఇంకొంచెం టైం ఇచ్చి చూద్దాం, ఇంకొంచెం టైం ఇచ్చి చూద్దాం అని చెప్పేసి అలా వెయిట్ చేసినాను. రోజెస్ కన్నా అందంగా బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే ఈ రోజున పూసినాయి. నాకు నేచర్ ఇన్స్పైర్ చేస్తుంది అని అప్పుడప్పుడు అనిపిస్తుందండి. దానికి వన్ ఆఫ్ the reason ఇదే. దీని టైం ఇది తీసుకుంది, మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది. Patience is key to success అని నేచర్ చెప్తున్నట్టు నాకు అనిపించింది. ఏమంటారు?